ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ఇరవైవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర ఫాల్గుణ బహుళ షష్ఠి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య సున్నా సున్నా ఇరవై ఆరు, అనగా ఈరోజు ఇరవై ఆరవ రోజు. ఇప్పుడు శ్రీమద్భగవద్గీతలో తృతీయాధ్యాయం కర్మయోగం. ఇందులో ఈరోజు పదహారవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు ప్రతిరోజు ఐదు శ్లోకములు తాత్పర్యములు పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఇప్పుడు మనం పాడుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. పదహారవ శ్లోకం. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతి హయా అఘాయురింద్రియా రామో మోఘం పార్థ సజీవతి. పదహారవ శ్లోకానికి తాత్పర్యం: ఈ కర్మచక్రాన్ని అతిక్రమించి ఆచరించని వాడు ఇంద్రియలోలుడై పాపిగా పరిణమిస్తున్నాడు. యస్త్వాత్మరతిరేవ స్యాదాత్మతృప్తశ్చ మానవ ఆత్మన్యేవ చ సంతుష్టాస్తస్య కార్యం న విద్యతే. ఆత్మరహితుడు, ఆత్మతృప్తుడు, ఆత్మసంతృప్తుడు ఈ అయిన వాడికి చేయవలసిన కర్మలంటూ ఏవీ ఉండవు. ఇప్పుడు పద్దెనిమిదవ శ్లోకం. నైవ తస్య కృతేనార్థో నా కృతేనేహ కశ్చన నచాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యసాశ్రయ.
కశ్చిదర్థవ్య సాశ్రయా. అలాంటివాడు సృష్టిలోని దేని యందు ఆసక్తుడు కాని కారణంగా అతడు కర్మ చేయడం వలన లాభం కానీ చేయకపోవడం వలన దోషం కానీ లేవు, ఉండవు. ఇక పంతొమ్మిదవ శ్లోకం. తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుష. అందువలన అర్జున, నువ్వు కూడా నిష్కాముడవై నిత్యం నీ కర్మలను ఆచరించుము. ఆపేక్షారహితమైన కార్యాచరణం కర్మాచరణ వల్లనే మోక్షం కలుగుతుంది. ఇక ఈనాటి చివరి శ్లోకం. కర్మణ్యైవ హి సంసిద్ధి మాస్థితా జనకాదయా లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. ఇరవయో శ్లోకానికి తాత్పర్యం: జనకాది రాజర్షులు కర్మల ద్వారానే సిద్ధి పొందారు. అదలా ఉంచినా లోక సంగ్రహణార్థమైన నీవు కర్మలు చేయడమే ఉత్తమం. ఓం నమో శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. ఈనాటి భగవద్గీత తృతీయాధ్యాయంలో కర్మయోగంలో పదహారు నుంచి ఇరవై శ్లోకాల శ్లోకముల వరకు పారాయణము మరియు తాత్పర్యములను తెలుసుకొని ఆనందించాం కదా. మరి తిరిగి సోమవారం రోజున మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.